గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆ కలియుగ దైవమైన ఆ శ్రీనివాసుని యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా సప్త శనివారాల్లో వ్రతంలో నేనైతే ఈరోజు మొదటి వారాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే రెండో వారాన్ని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆ పూజ వీడియోనైతే మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే స్పెషల్ ఏంటంటే నిన్ననే తిరుపతి వెళ్ళి వచ్చామండి. అంటే శనివారం ఉదయం అయితే ట్రైన్ అయితే దిగామన్నమాట. సో ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ఈరోజు రెండో వారాన్ని అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇలా యథావిధిగా పీటను ఏర్పాటు చేసుకొని కలశాన్ని అయితే పెట్టి చేసుకుంటున్నాను అనమాట. గతంలో అయితే నేనైతే మామూలుగా పిండి దీపాలతో చేశానన్నమాట. ఇంకా అంతకుముందు అయితే పిండి దీపాలు పెట్టుకుంటూ ఏడు శనివారాలు చేసి ఒక వారం అయితే వడ్డీ కింద చేశానన్నమాట. స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటే చాలా ఇష్టం అని అంటారు కదండి. ఎందుకంటే స్వామివారి కళ్యాణానికి కూడా ఆ కుబేరుని దగ్గర అయితే లక్ష్మీదేవిని, అదే అండి మన పద్మావతి అమ్మవారిని చేసుకోనీకైతే అప్పు తీసుకున్నాడు కదండి. ఆ అప్పుకు బదులుగా ఇంకా వడ్డీయే కడుతూ ఉన్నాడు కదా. అలా స్వామికి వడ్డీ అంటే ఇష్టం కాబట్టి నేను కూడా అలా ఏడు వారాలు చేసి ఎనిమిదో వారం వడ్డీ కింద అయితే గతంలో పూర్తి చేశానండి. ఇప్పుడైతే నేను ఫస్ట్గా ఇలా కలశం పెట్టయితే ఏడు శనివారాల వ్రతాన్ని అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు అయితే నేను కలశాన్ని పెట్టి స్టార్ట్ చేసుకున్నాను. కలశం ఎలా పెట్టాను, ఆ కలశంలో ఏమేమి వేశాను, ఎలా పెట్టుకోవాలనేది అయితే నా మొదటి వారం వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. కావాలన్న వాళ్ళు మా ఛానల్లో అయితే మొదటి శనివారం వ్రతం పూర్తిగా ఉందన్నమాట. కలశం ఎలా పెట్టుకోవాలి, అందులో ఏమేమి వేశాను, ఎలా చేశాను, ఆ డీటెయిల్స్ అన్నీ అయితే అందులో ఉన్నాయండి. ఇంకా ఈరోజు అయితే రెండో వారం అండి. అదే యథావిధిగా పీటను ఏర్పాటు చేసి కొన్ని బియ్యం వేసి ముగ్గు వేసి ప్లేట్ పెట్టి, ఆ ప్లేటు ఇత్తడిదై ఉండాలి, వెండిదైతే ఇంకా మంచిదండి. ఎవరి స్తోమతను బట్టి అయితే వాళ్ళు స్టీల్ ప్లేట్ అయితే వాడకూడదండి. సో ఇలా కలశాన్ని అయితే మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాను. గతంలో పెట్టిన మొదటి వారం కలశాన్ని పెట్టుకున్నాం కదండి. ఆ రోజు అయితే మనం కలశంలో పెట్టిన కొబ్బరికాయని మాత్రం ఏదైనా స్వీట్ చేసుకొని తినొచ్చండి. కొబ్బరి లడ్డు కానీ అలాంటివి చేసుకొని ప్రతి వారము ఒక్కొక్క కొబ్బరికాయనైతే పెట్టుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఏడు శనివారాలు చేసేవరకు ఆ కొబ్బరికాయ సరిగ్గా ఉంటుందో ఉండదో అదొక అనుమానం ఉంటుందండి. అందుకే ఇవాళ పూజ చేసామనుకోండి, రేపు కొబ్బరికాయనైతే కొట్టేయచ్చు అనమాట. ఇంకా ఇవైతే స్వామివారి దర్శనం చేసుకున్నానని చెప్పాను కదండి. అక్కడి నుంచి అయితే మనకు ఇంకా లడ్డూలు అయితే తెచ్చుకున్నాం అనమాట. ఈరోజు ఇవి కూడా ఇక్కడ నైవేద్యంలో పెట్టి అయితే స్వామివారిని అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే మళ్ళీ ఎనిమిది వారాలు కంప్లీట్ అయ్యే వరకు అయితే మరొక్కసారి ఆ స్వామివారిని అయితే దర్శనం ఇవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. ఏది పెట్టినా పెట్టకున్నా స్వామివారికి అయితే తులసి దళం అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటాను కదండి. అలాగే ఇలా తులసి దళాన్ని కూడా పెట్టి కలశాన్ని అయితే ఏర్పాటు చేసి పుష్పాలను అయితే సమర్పిస్తున్నాను. ఇంకా ఈ వ్రతం చేసేటప్పుడు అయితే విఘ్నేశ్వరుడికి అయితే ముందుగా పూజ చేసుకోవాలని చెప్తున్నాను. ఏ పూజ చేసినా మనం వినాయకుడిని అయితే ముందుగా తలుచుకోవాలని చెప్తుంటారు కదండి. అలా నేను కూడా ఇప్పుడైతే నా దగ్గర గౌరమ్మని చేయకుండా ఇలా వినాయకుడి విగ్రహం అయితే ఉంది, దానికి నేనైతే పూజనైతే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే స్వామివారికి అయితే పచ్చ చామంతులతో పూజ చేస్తే చాలా మంచివండి. అలా అని ఇంకా అవి దొరకలేవని అయితే పూజనైతే మానుకోవద్దండి. ఏ పుష్పాలు ఉన్నా సరే కానీ ఇంకా మనకు దొరికితే మాత్రం మంచిదని చెప్తున్నాను అనమాట. ఇలా స్వామివారికి అయితే పచ్చ చామంతులు, గులాబీలు, తర్వాత అయితే తులసి దళాన్ని అయితే ఈరోజు మాల వేయలేనండి, ఉట్టి దళాలని పెట్టానన్నమాట. ఇంకా ముందుగా అయితే దీపం కుందులన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఈ పూజకైతే మెయిన్గా పిండి దీపాలండి, గోధుమ పిండి కాదండి, బియ్యం పిండి. బియ్యం పిండిలో కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా ఆవు పాలు, లేదు అనుకుంటే అరటిపండు వేసి కూడా చేసుకుంటారండి. ఇంకా ఎవరెవరి ఇష్టాన్ని బట్టి అయితే చేసుకోవచ్చండి. మీకు ఏది వీలుంటే ఇందులో అది. మన దగ్గర ఏది లేదనుకోండి బెల్లం నీళ్ళు వేసి కూడా పిండిని అయితే ప్రమిదలాగైతే తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన ప్రమిదలకైతే గోవిందనామాన్ని అయితే పెట్టి దీపం ఎప్పుడు నేలపైన పెట్టకుండా ఒక ప్లేట్లో అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ స్వామివారికి అయితే దీపారాధన అయితే చేశానన్నమాట. ఇంకా మనం దీపంలోనే సాక్షాత్తు ఆ భగవంతుడిని అయితే చూసుకుంటాం కదండి. దీపం పరబ్రహ్మ జ్యోతి స్వరూపం అంటారు కదా, అలా. ఇంకా దీపానికి కూడా వెలిగించేటప్పుడు కూడా మంత్రం ఉంటుందండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అన్నట్టు ఒక మంత్రం కూడా ఉంటుందండి. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే అంతా నువ్వే తండ్రి అని కూడా చెప్పుకుంటూ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే పూజలోకి అయితే వెళ్ళిపోదాం. దీపారాధన చేశాను. ఇప్పుడు స్వామివారికి మన వినాయకుడికి అయితే ముందుగా అష్టోత్తరాన్ని అయితే చదువుతున్నాను. ఇంకా దీంట్లో అయితే షోడోపచార పూజలు కూడా చేసుకోవచ్చండి, పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఆచమనం చేసి తర్వాత మన గోత్రనామాలు చెప్పి కలశాన్ని స్థాపితం చేసుకొని ఇలా కూడా చేసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి అష్టోత్తరాన్ని అయితే చదువుకుంటూ పుష్పాలుంటే పుష్పాలు సమర్పించాలి, అవి లేకుంటే అక్షంతలు అయితే వేసుకుంటూ నూట ఎనిమిది నామాలు వినాయకుడు అయితే చదువుకుంటున్నానండి. ఇలా నేనైతే ఫోన్లో పెట్టుకొని వింటూ ఆ మంత్రాన్ని అయితే చెప్పుకుంటూ అక్షంతలు వేస్తూ అయితే వినాయకుడికి అయితే ముందుగా పూజనైతే కంప్లీట్ చేశాను. ఇప్పుడు స్వామివారికి దీపం వెలిగించాము. ఇప్పుడు ధూపం అన్నమాట. ఇలా దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అంటాం కదండి. ఇలా అగరబత్తిని అయితే వెలిగించి స్వామివారికి ధూపాన్ని కూడా వేసి ఇంకా తర్వాత అయితే నైవేద్యం కింద స్వామివారికి బెల్లం కానీ అరటి పండు కానీ కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ అరటి పండునైతే స్వామివారికి నైవేద్యంగా సమర్పించాను. మనం తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత కూడా తాంబూలాన్ని కూడా ఇవ్వచ్చండి. అలా తాంబూలం ఇచ్చిన తర్వాత ఇప్పుడైతే స్వామివారికి ప్రసాదం పెట్టాం కాబట్టి హారతిని ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ వినాయకుడికి అయితే తండ్రి చల్లగా చూడు, ఈ పూజ ఎనిమిది వారాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారి యొక్క పూజనైతే నేను మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇలా పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత మూడు సార్లు అయితే ప్రసాదం చుట్టూ నీళ్లు చూపించాలి కదండి. అలా ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మాత్రం క్షమించండి. ఇలా నాకైతే వచ్చిన పద్ధతిలో అయితే నేనైతే పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము ఈరోజు మనం ముఖ్యంగా చేసేది ఏం పూజ, ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఫస్ట్ ఆ ఏడుకొండల స్వామి యొక్క అష్టోత్తరాన్ని అయితే చదువుకోవాలి. తర్వాత మధ్యలో మళ్ళీ అమ్మవారి అష్టోత్తరం, గోవిందనామాలు, ఆ దేవుడి యొక్క ఏడు శనివారాల వ్రతం కథ కూడా ఉంటుందండి, అది కూడా చదువుకోవాలన్నమాట. ఆ కథ మనం చదవడం రాకపోతే విననన్నా వినొచ్చు. ఈ ఫోన్ కాకుండా పుస్తకాలు కూడా దొరుకుతాయండి, దాంట్లో కూడా చూసుకుంటూ కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు అష్టోత్తరాలు కంప్లీట్ చేశాను. స్వామివారికి వస్త్రాన్ని అయితే సమర్పిస్తున్నాను అనమాట. ఇలా దూది వస్త్రాన్ని అయితే సమర్పించాలి కదండి. అలా స్వామివారికి వస్త్రాన్ని అయితే సమర్పించాను. తర్వాత కలుషం, కలుషం అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారిని కూడా ఈ పూజ చేసేటప్పుడు అయ్యవారిని అమ్మవారిని ఇద్దరినైతే పూజ కలిపి చేయాలన్నమాట. అప్పుడు మనకు ఆ ఇద్దరి అనుగ్రహం అయితే మన పైన ఉంటుందన్నమాట. మొత్తానికైతే నేను అష్టోత్తరం కంప్లీట్ చేశాక ఈ స్వామివారి యొక్క కథనైతే వింటున్నానన్నమాట. మనకు బుక్ షాప్లలో అయితే బుక్ కూడా దొరుకుతుంది, అందులో అయితే మనం చూసుకుంటూ అయితే చదువుకోవచ్చు అనమాట. కథనైతే పూర్తి చేశాను. ఇప్పుడు స్వామివారికి అయితే తాంబూలాన్ని సమర్పిస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే నైవేద్యం కింద యథావిధిగా పానకము, వడపప్పు, ఇంకా ఈ పానకంలో కూడా ఒక తులసి దళాన్ని వేశాను. ఇంకా ఏడు కిస్మిస్లు, ఏడు ఇలాచీలు కూడా పెట్టానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా స్వామివారికి అయితే ఇవి నైవేద్యం పెట్టాను. ఇంకా మా ముఖ్యంగా ఇంకొక నైవేద్యాన్ని కూడా చేశాను అనమాట. ఈరోజు రవ్వ కేసరి నైవేద్యం కూడా స్వామివారికి అయితే ప్రత్యేకంగా అయితే చేశాను. తిరుపతి నుంచి తెచ్చిన లడ్డూలు ఇలా ఇక్కడ ఈ నైవేద్యాన్ని అయితే చేశాను. మనకు నైవేద్యం చేయడం వీలు కాదు అనుకున్నప్పుడు స్వామివారికి పానకం పెట్టి వడపప్పు బెల్లం పెట్టి అయితే పూజ కూడా చేసుకోవచ్చండి. ఏదైనా మన ఓపిక, ఏది ఎట్లా చేసామనేది కాదండి. ఇంకా స్వామివారికి మన మనసును, స్వామివారిని ఎలా మనం కొలుచుకుంటున్నాం అనేది అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ నైవేద్యం పెట్టి అయితే ఇప్పుడు స్వామివారికి అయితే కొబ్బరికాయని కొట్టాను. ప్రతి వారం ఒక కొబ్బరికాయని అయితే కొట్టాలండి. ఇలా ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇప్పుడు నైవేద్యం కూడా సమర్పించాను.
స్వామివారికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత బొట్లు ఇలాంటివన్నీ అయితే పెట్టుకోకూడదండి టెంకాయకైతే. ఇప్పుడు స్వామివారికి మనమైతే హారతి అయితే ఇచ్చేద్దామండి. అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల. ఇలా స్వామివారికి అయితే మనకి ఏది వస్తే అది పాడుకుంటూ అయితే హారతిని అయితే ఇచ్చేయచ్చు అనమాట. ఫైనల్గా అయితే స్వామివారి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా రెండో శనివారం కూడా చక్కగా ముగిసిందనమాట. మీరు కూడా ఒకసారి అయితే హారతి తీసేసుకోండి. ఇంకా ఈరోజైతే సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా పూజలో పాల్గొన్నారు. చివరగా స్వామివారికి అయితే అక్షంతలు సమర్పించి మనమైతే ఎలాంటి తప్పు చేశాము ఏంటి అనేది అయితే చెప్పుకుంటే, ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి, అపరాధ సహస్రాన్ని అని చెప్తాం కదండి, ఆ మంత్రం చెప్పుకుంటూ స్వామివారిని అయితే దండం పెట్టుకోవాలంటే పూజ అంతా కంప్లీట్ చేసినాక ప్రదక్షిణలు చేసి అక్షంతలు అయితే స్వామివారి మీద వేసి కొద్దిగా మన పైన కూడా వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పూజ అయితే పూర్తి చేసుకున్నట్టు అవుతుంది. గోవింద గోవింద. ఆ ఏడుకొండల వాడి ఆశీస్సులు ఉండాలి.